నా సబ్ డివిజన్ నుంచి ముగ్గురు వెళ్ళిపోతున్నారు ఈసారి ట్రాన్స్ఫర్, ప్రమోషన్స్. కంగ్రాచులేషన్స్ అందరికీ. హరిప్రసాద్ సార్ గురించి చెప్పాలంటే అంటే మంచి human, is a very good human. మంచి అంటే ఉద్యోగం, తన ఉద్యోగము తను బాగా చాలా బాగా చేసుకుంటారు. Time to time office job అన్నీ చేసేసుకునేవాళ్ళు. అంటే నేను ఇక్కడ పిఏగా చేస్తున్నప్పుడు కూడా సార్ హ్యాండిల్ చేసుకున్నారు అడ్మినిస్ట్రేషన్ మొత్తము. సో ఇప్పుడు కూడా డిఫికల్టీ అవుతుంది సార్ వెళ్ళిపోయాక. వెంకటేశ్వర్ సార్ కూడా డిఈగా వచ్చారు ప్రమోషన్స్. వాళ్ళందరికీ congratulations and all the best అని అనుకుంటున్నాను.
Srinivas sir was like a godfather for me because uh, two thousand sixteen when I was uh, like we were transferred from Q C to S C Rangareddy in two thousand ten. After uh, reorganization of Mahbub Nagar and Rangareddy, we got uh, more than hundred plus files from Mahbub Nagar, which were under the Srinivas sir only. And that was the first charge given to me then. Uh, since then, it's been carried out till date. So he's been a godfather for me for uh, getting this much pain and this work and all. And I thank my colleagues and the support given by my superiors.
పేరు అన్విత. యాక్చువల్లీ నేను ఇక్కడ రంగారెడ్డిలో ఫైవ్ ఇయర్సే సర్వీస్ చేశాను. బట్ నేను సురేష్ చంద్ర రెడ్డి సార్ పీరియడ్లో నాకు చాలా సపోర్ట్ చేశారు. నేను బట్ వికారాబాద్ డిస్ట్రిక్ట్ డివిజన్ మాత్రమే చూశాను సార్. ఎవ్రీ టైం నేను శ్రీనివాస్ రెడ్డి సార్తో మాట్లాడుతుండే, సార్ నాకు అది కావాలి, రిపోర్ట్ రావాలి, అది రావాలి, వికారాబాద్ రావట్లేదంట సార్ సార్ అని అని చెప్పేదాన్ని. సార్ విసుక్కోకుండా ఎప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు. సో ఎందుకంటే వికారాబాద్ మాత్రమే నాకు చాలా అక్కడ స్టాఫ్ కానీ వాళ్ళు కానీ బై ఫోన్ కాల్ ఎక్కువ వాళ్ళతోనే attachment. S E sir Suresh Chandra Reddy sir ఉన్నప్పుడు అయితే వీళ్ళ వల్ల నేను చాలా నేర్చుకున్నాను. బట్ నెక్స్ట్ నెక్స్ట్ ఎలా వెళ్తున్నాం, డిఈస్గా ఇప్పుడు వచ్చాము, నెక్స్ట్ ఈఈస్గా ఎస్సీగా వెళ్తున్నప్పుడు ఎలా ఉండాలి, ఎలా నేర్చుకోవాలి, ఎలా వర్క్ చేయించుకోవాలి, ఎలా వర్క్ మనం కూడా చేయాలి అనేది వీళ్ళ దగ్గర నుంచి నేను చూశాను, నేర్చుకున్నాను.